అండి, welcome back to our channel Lathavlogs. అందరూ ఎలా ఉన్నారండి? ఏంటి ఇక్కడ చూపిస్తుంది అసలు ఏంటి ఇవి అనుకుంటున్నారా? గెస్ చేసి కామెంట్ చేసేయండి, నేను వీడియో ఎండింగ్లో అయితే చెప్పేస్తాను. ఇంకా ఇవైతే చేసుకోవటం చాలా ఈజీనే అండి. మనకు ప్యాక్లో 6 అయితే వస్తాయి. ఇవి డీప్ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటాము. ఇంకా మనం ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడైతే మనం ఇలా స్టవ్ పైన జస్ట్ ఇలా ఫ్లిప్ చేసుకుంటూ అయితే చేసుకోవాలి. మరీ హార్డ్ కూడా ఏమి ఉండవండి, ఫ్రిడ్జ్లో పెడతాం కదా అనేసి చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం చపాతీ కన్నా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇలా రోల్గా కూడా చేసుకోవచ్చు. నేనైతే కొంచెం మయోనీస్, కెచప్, ఆనియన్స్ ఇలా స్టఫ్ అయితే పెట్టుకొని రోల్గా కూడా తినచ్చు, చాలా బాగుంటుంది. లేదా ఎగ్ కూడా వేసుకొని ఎగ్ రోల్గా కూడా తినచ్చు అండి. ఇంకా కర్రీస్లో కూడా ట్రై చేసేయచ్చు, చాలా బాగుంటుంది అండి. ఇంతకు వీటిని ఏమేదో చెప్పలేదు కదా, వీటిని అయితే కువైట్లో ఎక్కువ తింటారండి, kuboos అంటారు. ఇప్పుడైతే మనకు హైదరాబాద్లో కూడా చాలా ఈజీగానే దొరికేస్తున్నాయి, చాలా హెల్దీ కూడా అండి. ఇంకా నా వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Thank you for watching my videos.